హాయ్ అండి, welcome back to Tejlu kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మీకు ఒక మంచి ప్రోటీన్ అండ్ ఫైబర్ రిచ్ పప్పు రాజ్మాతో మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎక్కువగా పంజాబీస్ చేసుకుంటూ ఉంటారండి, బట్ ఇది మన స్టైల్లో చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది రోటీ చపాతీల్లోకి ఇది బెస్ట్ కాంబినేషన్ అండి. రైస్లో కూడా తీసుకోవచ్చు. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్ రాజ్మాని తీసుకోండి. ఇక్కడ నేను రాజ్మాని ఆల్రెడీ నానపెట్టుకొని తీసుకున్నాను. ఇందులో బేసిక్గా టూ టైప్స్ ఉంటాయండి. ఒకటి కంప్లీట్ బ్రౌన్గా ఉంటుంది, రెండోది ఇలా వైట్ షేడ్ మిక్స్ అయి ఉంటుంది అనమాట. మీరు ఏ తీసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. దీన్ని శుభ్రంగా వాష్ చేసేసి అవి మునిగేలాగా వాటర్ పోసుకొని ఓవర్ నైట్ పాటు అంటే ఎయిట్ టు టెన్ అవర్స్ పాటు ఖచ్చితంగా నానపెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని ఒక ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఒక కప్పు రాజ్మాకి రెండున్నర కప్పు దాకా వాటర్ని పోసుకోవాలి. ఇలా బాయిల్ చేసిన వాటర్ మనకి చాలా మంచిదండి. సో ఇలా కొలత ప్రకారం తీసుకుంటే ఏంటంటే వాటర్ అనేది వేస్ట్ అవ్వకుండా కర్రీలో యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక table spoon salt, half table spoon పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, వీటితో పాటు ఈ వాటర్ అనేది పైకి పొంగకుండా కాస్త ఆయిల్ని కూడా వేసుకొని మూత పెట్టి సెవెన్ టు టెన్ విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ పప్పు కాస్త గట్టిగానే ఉంటుందండి. సో మినిమం సెవెన్ విజిల్స్ అయితే పెట్టుకోండి. ఇది కుక్ అయ్యేలోపు టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా చాప్ చేసి పెట్టుకోండి. అలాగే రెండు మీడియం సైజ్ టమాటాని కూడా ఇలా ప్యూరీ చేసి పక్కన పెట్టుకోండి. సెవెన్ విజిల్స్ తర్వాత అందులోని ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూడండి, రాజ్మా అనేది ఇలా మెత్తగా కుక్ అయిపోయి ప్రెస్ చేస్తే ఎక్కడ పలుకు అనేదే ఉండకూడదు. రాజ్మా సరిగా కుక్ అవ్వకపోతే కర్రీ టేస్ట్ అస్సలు బాగోదండి. సో మీకు కనుక ఇలా లేకపోతే ఏం ప్రాబ్లం లేదు, మళ్ళీ స్టవ్ మీద పెట్టి మరో టూ విజిల్స్ పాటు ఉడికించుకోండి. తర్వాత ఓ మ్యాషర్తో కానీ లేదా పప్పు గుత్తితో కానీ ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ కాస్త మ్యాష్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల కొంత పప్పు మెదిగి కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో కానీ లేదా ప్యాన్లో కానీ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని అందులోకి రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి అవి కాస్త వేగాక కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటితో పాటు ఓ రెమ్మ కరివేపాకు కూడా వేసి ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ వేగాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, కాస్త పసుపు, రుచికి సరిపడా కారాన్ని కూడా వేసుకొని అవన్నీ వేగేలా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా రెడీ చేసుకున్న టమాటా ప్యూరీని కూడా అందులోకి వేసేసుకొని ఓసారి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుకుంటూ టమాటా అంతా బాగా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అంతా కుక్ అయ్యి ఆయిల్ కాస్త సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి మెదుపుకున్న రాజ్మాని వాటర్తో సహా యాడ్ చేసేసుకోవాలి.
తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా కర్రీ అనేది కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ చెక్ చేసుకొని అవసరమైతే కాస్త వేసుకొని కర్రీ అనేది ఇంత జ్యూసీగా లేకుండా కాస్త దగ్గర పడేదాకా ఉడికించుకోండి. ఇక ఫైనల్గా అందులోకి కాస్త కొత్తిమీర తరుగును కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోండి. అంతేనండి, ప్రోటీన్ అండ్ ఫైబర్ రిచ్ రాజ్మాతో మన స్టైల్లో మసాలా కర్రీ రెడీ. నచ్చిందా? నచ్చితే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకెలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.